Welcome to JP Andhra Pradesh news.
Okay Dilip అన్న.
అక్కడ అన్న సార్, కొంచెం వెనక్కి జరిగితే అక్కడ ఇస్తారు అందరికి అక్కడ.
అయిందా?
సరే.
మా ఆ జగ్గు పట్టండి.
ప్రసాద్.
నేను ఇవ్వను, నేను ఇవ్వను.
ప్రెస్ వాళ్ళు తీసుకోండి ఇదిగో.
కెమెరా గారిని కూడా స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. డి గారు.
ఇదే మా సాదర ఆహ్వానం. ఈ సమావేశం తర్వాత అర్జీల సేకరణ కార్యక్రమం అనేది మన మండల పరిషత్ మీటింగ్ హాల్లో జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఒక్కరొక్కరుగా మన అర్జీలు గౌరవ ఎమ్మెల్యే.
ఓకే. సుబ్రహ్మణ్యం అన్న చూడు. దా ఇటు వచ్చి, నువ్వు ఇటు సైడ్ వచ్చి, సుబ్రహ్మణ్యం అన్న సైడ్ వచ్చి.
వాడు పని చేస్తే
ఈరోజు వెలుగు కార్యక్రమం కింద మనకి మొత్తం 1131 సంఘాలు ఉన్నాయి.
కార్యక్రమం స్టార్ట్ అవ్వాలా, అయిన తర్వాత లాస్ట్ వాళ్ళు చూద్దాం.
ఉన్నది
వేదిక మీద ఉన్నటువంటి సోదరులు సోదరులు అందరూ కూడా అధికారులు అనధికారులు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మా ముఖ్యమంత్రి ప్రతి బుధవారం కూడా ప్రజా దర్బారు పెట్టి ప్రజల సమస్యలు తెలుసుకుని వాటిని పరిష్కారం చేయాలనే కాన్సెప్ట్తో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ప్రతి బుధవారం కూడా జరుగుతూ ఉంటుంది. మేము కూడా ఏదో ఒక మండలంలో వెళ్తుంటాం. కాబట్టి ఎందుకంటే ప్రజల సమస్యలు తొందరగా పరిష్కారం చేయాలనే కాన్సెప్ట్తోనే ఈ చేయడం జరుగుతుంది. అందుకని సీఎం కూడా ఒక వెబ్సైట్ ఉంది. మేము కూడా ఇక్కడ వచ్చేటన్ని కూడా కంప్లీట్ చేసి అవి ఎన్ని పరిష్కారం అయ్యాయి, ఎన్ని కాలేదు, ఎందువల్ల కాలేదు అని కూడా మీకు రిప్లై కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. అది కూడా స్టార్ట్ అయిపోతాము. కాబట్టి మనం ఏదో అర్జీ ఇచ్చాం, వాళ్ళు ఏదో పక్కనేసారు అనుకోకుండా ఖచ్చితంగా మీ అర్జీకి పరిష్కారం ఉంటుందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఎవరైతే అర్జీదారులు ఉన్నారో రావాల్సిందిగా కోరుతున్నాం.
మీటింగ్ హాల్లో ఏర్పాటు చేస్తున్నాము. కాబట్టి అర్జీ ఇవ్వాల్సిన తయారు చేసుకోవాల్సిన వాళ్ళందరూ కూడా వాళ్ళ సమస్య ఏంది చెప్తే ప్రింటెడ్ ఫారాలు ఉన్నాయి, ఇక్కడే రెడీ చేసి మీకు అర్జీ అందజేస్తారు. అర్జీ తయారు చేసుకోవాల్సిన వాళ్ళు మనకి స్టేజ్కి ఎడం పక్క 6 మంది టేబుల్ వేసి కూర్చున్నారు. వాళ్ళ దగ్గర అర్జీ ప్రింటెడ్ ఫారం ఉంది. మీ ఆధార్ నంబరు, ఫోన్ నంబరు, మీ సమస్య ఏంటి.
గతంలో ఏమి ఇచ్చారో తెలియదు కానీ ఇప్పుడైతే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత బ్యాంకర్స్ కూడా ఇన్స్ట్రక్షన్ ఇచ్చి ఈ సంఘాలకు బాగా ఇవ్వాలి కాన్సెప్ట్ తోనే ఈరోజు 1104 1149 గ్రామాలు, అదేవిధంగా 6 లక్షలకి, అదేవిధంగా 37,73,000, 37,51.
4,60,000, సంఘాల నుంచి 242, మొత్తం 5 కోట్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా టార్గెట్ సభ్యుల సంఖ్య 1200, మొత్తం 623, 6 కోట్ల ద్వారా వాళ్ళ వాళ్ళ కుటుంబంలో మంచి కార్యక్రమాలు ఉపయోగించండి. ఏదో నగలు కొనుక్కోవడం ఇంకోటి కొనుక్కోకుండా, నగలు కొనుక్కుంటే ఇంట్లో పెడతారు. అదే మీరు ఇంకా దాన్ని ఉపయోగించుకొని ఏదైనా ఇంట్లో పని చేసుకుంటే దాన్ని మీరు ఎంత ఉపయోగం తీసుకుంటారో దానికి డబుల్గా త్రిబుల్గా సంపాదించచ్చు. కాబట్టి దయచేసి మంచి కార్యక్రమాలు ఉపయోగించాలని కూడా తెలియజేస్తాను.